Tax Act nineteen sixty వన్లోని section one thirty nine triple A ప్రకారం దేశవ్యాప్తంగా పాన్ కార్డ్ ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా వీళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ అయితే లింక్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ వీళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ కనుక లింక్ చేసుకోని పక్షంలో ప్రజెంట్లో ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు వీళ్ళైతే ఫేస్ చేసేవారు. అంతేకాదు, ప్రస్తుతానికి మనం పాన్ ఆధార్ లింక్ చేయాలంటే కంపల్సరీగా లేట్ పెనాల్టీ థౌజండ్ రూపీస్ మనం పే చేసిన తర్వాత మాత్రమే పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి మనకు అవకాశం అయితే ఉంది. సో ప్రస్తుతానికి చాలామంది కూడా ఒక ఇబ్బందితో వీళ్ళైతే సో ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు. ఆ ప్రాబ్లం దేని గురించి అంటే మనం thousand rupees late penalty pay చేసినప్పటికీ కూడా మనకు పేమెంట్ అయితే అప్డేట్ అయితే కావడం లేదు. ఒకప్పుడు మనకు డెడ్ లైన్ అనేది క్రాస్ అవ్వకముందు మనం పేమెంట్ చేసిన within five minutes or ten మినిట్స్లో మనకు పేమెంట్ అయితే అప్డేట్ అయితే అయ్యేవి. మనకి ఎప్పుడైతే డెడ్ లైన్ మనకు ఎండ్ అయిందో అప్పటి నుంచి మనం థౌజండ్ రూపీస్ లేట్ పెనాల్టీ మనం పే చేస్తున్నాం, కానీ పేమెంట్ మాత్రం మనకు one day, two days, one week, one month, so మనకు వన్ ఇయర్ అయినప్పటికీ కూడా మనకు పేమెంట్ అయితే అప్డేట్ అయితే కావడం లేదు. సో దీనికి ఒక కారణం అయితే ఉంది. ఆ కారణం దేని గురించి అంటే మనం డెడ్ లైన్ క్రాస్ అయిన తర్వాత మనం పాన్ ఆధార్ లింక్ సంబంధించి రిక్వెస్ట్ మనం పెడుతున్నాం కాబట్టి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా పేమెంట్ చేసినప్పటికీ కూడా పేమెంట్ కనుక అప్డేట్ కాకపోతే మాత్రం మీరైతే మమ్మల్ని అయితే కన్సల్ట్ అవ్వచ్చు. ఇక్కడ మీకు ఒక నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి మీరైతే వాట్సాప్లో మాకు మెసేజ్ చేయండి మీ యొక్క ప్రాబ్లమ్ని. మీ యొక్క ప్రాబ్లమ్ అయితే వందకి వంద పర్సెంట్ మేము రెక్టిఫై చేయడం జరుగుతుంది. సో అంటే కొంత సర్వీస్ అయితే చేయడం జరుగుతుంది అన్నమాట. Okay friends, thanks for watching. మళ్ళీ కలుద్దాం. బాయ్.